ఫ్రెండ్స్ హాయ్ అండి, hello, welcome back to my channel friends. అందరు ఎలా ఉన్నారు? లంచ్ అయిపోయిందా ఫ్రెండ్స్? ఏం తిన్నారు లంచ్లోకి? ఈరోజు స్పెషల్ ఏం తిన్నారు? ఇంకా లంచ్ అయిపోలేదు. ఇంతకుముందే టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము, వారాహి అమ్మవారి టెంపుల్కి. మేము వెళ్ళే టైంకి అయితే టెంపుల్ క్లోజ్ చేసింది అనమాట. నెక్స్ట్ వీక్ వెళ్దాంలే అనుకున్నాము. ఇంకొన్ని రైస్ ఏంటి, నేను రేషన్ బియ్యం అయితే కడిగేసి పెట్టుకున్నాను పిండి కోసం అని. ఒకసారి మళ్ళీ నీట్గా నేర్పుకున్నాం అనుకోండి, డ్రై అయిపోతాయి బియ్యం. ఆల్రెడీ మంచి నీట్గా జల్లెడ పెట్టేసుకొని చెరిగేసుకున్నవే అనమాట. రెండు మూడు రోజులు అయితే కానీ మంచిగా ఆరవు. హాయ్ అండి, hi, hello, welcome back to my channel friends. Lunch అయిపోయిందా ఫ్రెండ్స్? ఏం తిన్నారు లంచ్లోకి? ఇదిగోండి ఆర్కే న్యూ లైఫ్ గారు హాయ్ అండి, హాయ్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి అబ్బా. ఇగోండి బియ్యం పిండి పట్టియడం కోసము బియ్యాన్ని కడిగేసుకున్నాను. మొన్నటి కడుగుదామనుకున్నాను, రోజు వానొచ్చేలాగా ఉందిగా, మబ్బుగా ఉందనేసి ఆగాని ఇంక ఇది వాన వచ్చేటట్లేదు అనేసి ఈరోజు అయితే ధైర్యం చేసి కడిగేశాను బియ్యము, దాంతోపాటు జొన్నలు. నైట్ తినడం కోసం జొన్న రొట్టె వేసుకుందామని. ఎక్కువ మేమైతే దోశ కూడా జొన్న దోశనే వేస్తాను, దాంతోపాటు జొన్న రొట్టె చేసుకుందాం నైట్ టైంలో అనేసి. ఇవైతే తెల్ల జొన్నలు, నెక్స్ట్ టైం తెచ్చుకున్న జొన్నలు తెచ్చుకుందాం అనుకుంటున్నా. పజ్జొన్నలు ఇంకా వీటికంటే ఎక్కువ పోషకాలు ఉంటాయంట. సత్యనారాయణ గారు హాయ్ అండి. అదే పేరేంటో చూసారు కదండి, నా ఛానల్ పేరేంటో కనిపించట్లేదు మీకు. హాయ్ అండి, హాయ్ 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 హలో. గుని వాన వచ్చేలాగా అనిపిస్తుంది కానీ వాన ఏం రాదు, చెయ్యదు. రోజు మబ్బు పట్టేస్తుంది, పోతుంది. మీ దగ్గర వాన పడుతుందా ఫ్రెండ్స్? మన దగ్గర అయితే వాననే లేదు వానాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి. హాయ్ అండి, hi hi hi, welcome back to my channel friends. Vinay గారు హాయ్ అండి, వినయ గారు. అన్షు యాదవ్ గారు హాయ్ అండి. నేను వచ్చేసి హైదరాబాద్ నుండి అండి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు లైవ్? హాయ్ అండి, హాయ్ హాయ్. బ్రేక్ఫాస్ట్ అయిపో సారీ లంచ్ అయిపోయిందా? ఏం తిన్నారు లంచ్లోకి? ఆషాఢ మాసం కదా, వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళేసి అయితే వచ్చాము. అదే చూస్తున్నా జేవేడి దాని ఫుల్ ఫామ్ ఏంటా అని చూస్తున్నాను. లంచ్ ఏం చేశారు ఫ్రెండ్స్? మనము పిండి అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది, బయటకు వెళ్ళి పిండి కొనుకొచ్చుకునే కంటే. ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఈ విధంగానైతే మంచిగా ఆరబోసేసుకున్నాను. ఒక రెండు రోజులు మూడు రోజులు మంచిగా ఆరినాయి అనుకోండి, అప్పుడు మంచిగా ఉంటుంది పిండి. చేస్తానండి జొన్న రొట్టెలు.
హాయ్ అండి, hi hello, welcome back to my channel friends. Lunch అయితే చేసాము. నేనైతే లంచ్లోకి పెసరపప్పు, తర్వాత వచ్చేసి శనగపప్పు టమాటా చేశాను. మీరేం చేశారు లంచ్లోకి? ఇదిగోండి, ఇంతకుముందే మా ఆయన వచ్చేటప్పుడు ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చారు. ఎందుకంటే మనము జంక్ ఫుడ్ కంటే ఏ సీజన్లో వచ్చేటువంటి ఫ్రూట్ ఆ సీజన్లో తిన్నామనుకోండి హెల్త్కి చాలా మంచిది కదా. డ్రాగన్ ఫ్రూట్ అయితే హండ్రెడ్ రూపీస్ కేజీ ఇచ్చారంట. కేజీకి త్రీ వచ్చినట్టున్నాయి. ఎప్పుడు త్రీ కేజెస్ ఇస్తాం, అందుకే నేను మా ఆయన అప్పటికి అన్నారు కేజీకి ఎన్ని వస్తాయి మా అంటే రెండు వస్తాయి కావచ్చు అన్నాడు. ఇదిగోండి అల్ల నేరేడు తీసుకొచ్చారు. ఫ్రూట్స్ తీసుకురాగానే మనం ఎప్పుడైనా కవర్లకి వెళ్ళి తీసేసి వాటిని వాటి కంటైనర్లకైతే మార్చుకోవాలి. వీటిని వేసుకోవడానికి ఒక బౌల్ వేస్తాను. ఫ్రూట్స్ని కూడా నేను కవర్లకి వెళ్ళి తీసేస్తాను. అట్లే ఉంచేసామనుకోండి ఆ కవర్ స్మెల్ వస్తుందేమో అనిపిస్తుంది నాకు. కవర్లో ఉంచి తిరి ఆడికెళ్ళి ఇవి తెచ్చుకునేటప్పటికి ఇంకా తప్పదు కాబట్టి కవర్లో తెచ్చుకోవాల్సిందే. మళ్ళీ కవర్లకు మార్చుతాను. హాయ్ అండి, hi hello, welcome back to my channel friends. అలా నేరేడైతే ఆరోగ్యం చాలా మంచిది అంటున్నారు కదా. ఇవి ఇప్పుడే సీజన్లో దొరుకుతాయి, మళ్ళీ తర్వాత మనకి అన్ సీజన్లో కావాలన్నా దొరకవు కదా. ఇదిగోండి, కేజీకి కరెక్ట్ ఆ బౌల్ నిండుగా వస్తాయి. డ్రాగన్ ఫ్రూట్ కూడా కవర్ తీసేద్దాము. అదే చూస్తున్నా ఏ డైరెక్షన్లో మనకి లైటింగ్ మంచిగా వస్తుందా అని చూస్తున్నా. ఇదిగోండి, డ్రాగన్ ఫ్రూట్ కూడా కవర్లకి తీసేసాం. అట్లే పెట్టేసినట్లయితే ఏంటంటే అవి వక్కిపోయినట్టుగా అయిపోతాయి. ఇదిగోండి, ఇవి రెడ్ కలర్ అనమాట డ్రాగన్. అవి కూడా తీసుకెళ్ళా పప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఇదిగోండి, కవర్స్ అయితే తీసేసి ఆ ఫ్రూట్స్ ఏ కంటైనర్లో పెట్టుకుంటే దాంట్లో పెట్టేసి దానిపైన ఒక క్లాత్ పెట్టుకున్నాం అనుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే మంచిగా ఉంటాయి.
ఫ్రెండ్స్, ఇప్పుడు డిన్నర్ తర్వాత తినడం కోసం అయితే కొన్ని, రాజశేఖర్ గారు హాయ్ అండి. కొన్ని అయితే అలా నేరేడు ఇప్పుడు మనం తీసుకొచ్చిన దాంట్లో కొంచెం మెత్తగా ఏమన్నాయి అనుకుని అవి తీసైతే ఫస్ట్ మనం ఇప్పుడు తినడం కోసం పక్కన పెట్టేసుకుందాము. అన్నం తిన్న తర్వాత తినేయడానికి.
చెప్పు.
చూస్తా, తిన్నాక తింటామా ఇవి అల్ల నేరేడు? ఏదో మాడిపోయిన వాసన వస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రోడ్లు వేసుడు ఎలిమినేట్.
Thank you అండి. నేను మ్యూట్లో ఉన్నా అనుకోవట్లేదు.
దానికన్నా ముందు ఈ ఆర్చ్ దగ్గర మనం గమనిస్తే ఇదిగోండి, ముందు ఎంత పెద్ద ఫుట్బాల్ పెట్టారో, భలే ఉంది కదా. ఏదైనా మ్యాచెస్ జరుగుతున్నాయి అనుకుంటా, దాని గురించి ప్రమోషన్ చేస్తున్నట్టున్నారు ఇక్కడ.
లంచ్ అయిపోయిందా ఫ్రెండ్స్? ఏం తిన్నారు లంచ్లోకి?
గంటకు ఒకసారి ఆ బోట్ రైడ్ ఉంటుందంట. మన పాస్ ఉపయోగిస్తే ఫ్రీ రైడ్ అని చెప్తున్నారు.
మార్నింగే లైవ్ చేద్దాం అనుకున్నాను, చేయడానికి కుదరలేదు.
పియర్ త్రీకి వెళ్ళమన్నారు, అక్కడికే వెళ్తున్నాను.
లంచ్ స్పెషల్ కందిపప్పు టమాటా చేశాను, పెసరపప్పు చేశాను అనమాట. మార్నింగ్ చపాతీ చేశాను, చపాతీలకు రెండు రెసిపీ.
ఎనిమిది వందల సంవత్సరాల నుండి ఇక్కడ మనుషులు నివసిస్తున్నారంట.
లేదండి చెయ్యాలి, ఇప్పుడే వేడి చేస్తున్నాను కర్రీ. తినేటప్పుడు వేడి వేడిగా తింటేనే నా ఇష్టం, చల్లగా ఉంటే అస్సలు నచ్చదు.
రివర్స్ అయినా సరే, లేక్స్ అయినా కూడా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడే మా బోట్ వస్తుంది, అదిగోండి భలే ఉంది, పూర్తిగా గ్లాస్ తో ఇదే అనుకుంటున్నాను. మనల్ని ఇప్పుడు ఇక్కడ అలౌ చేసి వన్ అవర్ టూర్ తీసుకెళ్తారు ఈ లేక్ లో. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది వ్యూ మనకి. జనాల్ని ఎక్కించుకున్నారు, అలా ఒక్క నిమిషంలో స్టార్ట్ అయిపోయారు ఇక్కడ ప్లేస్ నుండి. మరి ముందు ముందు ఇంకా స్టాప్స్ చేస్తారనుకుంటున్నాను. ఆ, భలే ఉంది. ఆ చల్లటి గాలి వేస్తూ
రఘు గారు హాయ్ అండి, హలో. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకుండా చూసే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
రైల్వే స్టేషన్, అక్కడే మనం స్టార్ట్ అయ్యాం. ఇంకా మరికొన్ని షిప్స్ కూడా ఉన్నాయి అక్కడ. భలే ఉంది స్కై కూడా చక్కగా మేఘాలు కనబడుతూ ఆకాశంలో. ఇక్కడ ఎదురుగా చర్చ్ ఉన్నట్లుంది, క్యాథడ్రల్. ఆ ఈ కంట్రీలో క్యాసినో కూడా అనుకుంటా.
thank you అండి లైక్ చేసినందుకు.
ఎదురుగా మనకి ఇదిగోండి, ఇవన్నీ లీగల్ అయి ఉండొచ్చు. వాళ్ళ నే- జాతీయ పతాకం కూడా మనకి కనబడుతుంది అక్కడ క్యాసినో దగ్గర. బిల్డింగ్స్ మనకి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి.
ఇదిగోండి కందిపప్పు టమాటా నాకు చాలా ఇష్టం.
వందల సంవత్సరాల క్రితమే.
అది ప పచ్చిమిర్చి వేసుకొని చేసుకుంటే చాలా ఇష్టం, బాగుంటుంది. చాలా మంచి అవుతుంది అసలు పప్పులు చేయక రోజు వెజిటేబుల్సే చేయడం అవుతుంది. ఈరోజు ఎందుకు అబ్బా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని ఆలోచిస్తే చపాతీలోకి పప్పు చేసుకోవచ్చు కదా, చాలా రోజులు అవుతుంది అనేసి చపాతీ పప్పు చేశాను. ఒకటే పప్పు లంచ్లోకి డిన్నర్లోకి బ్రేక్ఫాస్ట్లోకి సరిపోదనేసి మళ్ళీ ఈ పప్పు చేశాను, చపాతీతో తిన్నాను. ఇది పెసరపప్పు, ఓన్లీ పెసరపప్పు, ఇది కారం వేసి చేసింది. ఇది కూడా బాగుంటుంది. కొన్ని పాలు పోసి చేయాలి పెసరపప్పు, సూపర్గా ఉంటుంది. అన్నంలోకైనా చపాతీలకైనా సూపర్గా ఉంటుంది. నైట్ డిన్నర్కి మళ్ళీ రొట్టె చేస్తా అన్నాను కదా, జొన్న రొట్టె. ఆ జొన్న రొట్టెలకి మళ్ళీ పప్పులు అనమాట.
అపార్ట్మెంటే.
అలా వేడివేడిగా మనము పప్పు చేసుకొని రొట్టెలు తిన్నాం అనుకుని సూపర్ ఉంటుంది.
చక్కగా వ్యవసాయం చేసుకుంటున్నారు చూడండి. ఈ దేశంలోనే ఒకటి గమనించింది ఏంటంటే ఇక్కడ కూడా ఆస్ట్రేలియా, కెనడా, ఇక్కడ రైతులే రాజులు.
జొన్న రొట్టె మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి? నాకైతే చాలా ఇష్టం. ఇష్టం మనకంటే హెల్త్కి చాలా మంచిది.
వాళ్ళే కింగ్స్ లాగా లీడ్ చేస్తున్నారు, ఉద్యోగం చేసేవాళ్ళు కాదు.
ఇప్పుడు నా దగ్గర ఏంటంటే జొన్న పిండి కొంచెమే ఉంది, మల్టీ గ్రీన్ ఉందనమాట. అన్ని రకాల పప్పులు, పప్పులు అంటే పప్పు చేయకుండా శనగలు, తర్వాత రాగులు, జొన్నలు, బార్లీ ఇలా అన్నీ కలిపేసి చాలా రకాల అన్ని నా దగ్గర కొన్ని కొన్ని ఉండే అవన్నీ కలిపేసి పిండి పట్టించాను అనమాట.
కొన్ని కొన్ని అందమైన బిల్డింగ్స్ అన్ని కూడా చక్కగా ఈ లేక్ ఒడ్డునే ఉంది. భలే ఉన్నాయి అసలు. మనకి కనబడుతున్నారా? భలే కదా. ఒడ్డున న్యూజిలాండ్ గార్డెన్స్ హాయిగా ఉంది, ప్రశాంతంగా.
త్రీ కేజీస్ వరకు ఏమో అయితే ఇప్పుడు ఆ పిండి అయితే ఉంది. అది అయిపోయిన తర్వాత ఈ జొన్న పిండి పట్టిద్దామనేసి ఆగా అనమాట.
ఓ వెనక ఒక అద్భుతమైన చూపిస్తాను. ఒక అద్భుతాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి కొండ ఎలా ఉందో, ఆకాశాన్ని తాకుతూ భలే ఫీల్ అనిపించింది.
పెసర ఏ పప్పులైనా నాకు వేడి వేడిగా తింటేనే ఇష్టం, చల్లగా అయితే తినాలనిపించదు. మళ్ళీ తినేటప్పుడు మళ్ళీ ఒకసారి వేడి చేసుకొని తింటామన్నమాట. అప్పుడు దానికి టేస్ట్ మంచిగా వస్తుంది.
వావ్, అన్ని బోట్స్ని ఎట్లా అక్కడ పార్క్ చేస్తున్నారు చూసారా?
చ చల్లగా అయిపోతే టేస్ట్ అనిపించదు.
కింద
బేసిక్గా వేడి వేడిగా తినడం అలవాటు అనమాట.
ఇరువైపులా చుట్టూ అడవి, అడవితో పాటు కొండలతో పాటు చక్కగా మంచు కూడా మనకి కనబడుతుంది.
అలా పొయ్యి మీద దించగానే, అందుకని ఒకవేళ చల్లగా అయిపోయింది అనుకోండి మళ్ళీ ఒకసారి వేడి చేసుకుంటాను.
ఆ మేఘాలు కూడా చూడండి ఆకాశంలో ఎంత బాగున్నాయో అసలు. ఎవరైనా మీకు సమ్మర్ కాబట్టి ఒకరోజు ఇక్కడ కూడా ప్లాన్ చేసుకోండి.
టీవీ సౌండ్ వినిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు?
ఈ ఊరికి కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇక్కడ అందమైన బీచెస్ కూడా ఉంటాయి.
హాయ్ అండి ఆది గారు, ఊరు నుండి వచ్చేసారా?
ఈ లేక్స్ ఒడ్డునే మనకి మంచిగా ఇసుక అంతా ఉంది అనుకోండి కనబడుతుంది చూసారా?
ఖమ్మం వెళ్ళానన్నారు కదా, thank you అండి లైక్ చేసినందుకు.
ఎండలో అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు జనాలందరూ కూడా మంచిగా ఈతలు కొడుతూ.
వచ్చేసారా లంచ్ ఊరు నుండి?
షిప్ క్రూ మెంబర్ వస్తారు ఇలాగా. మనం తప్పకుండా మన దగ్గర ఉన్న ఫిష్ పాస్ చూపించాలి.
నిన్న వెళ్ళలేదు, అందుకే ఈరోజు వెళ్ళాను. కానీ వెళ్ళేటప్పటికి టెంపుల్ క్లోజ్ చేసింది ఉంది.
చూపిస్తే వాళ్ళు స్కాన్ చేసుకుంటారు.
అంటే టెంపుల్ ఓపెన్లో ఉంది, అమ్మవారి వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాను.
న్యూజిలాండ్ అందాలు నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇది చూసి ఎంజాయ్ చేసే ప్లేస్.
ఏమో ఇంట్లో పని అంతా అయిపోయేసరికి ఓపిక లేకుండే. నెక్స్ట్ వీక్ అఖిల్ ఎగ్జామ్స్ అయిపోయాక వెళ్దాం అనుకున్నాను.
ఎవరు కానీ ఇష్టమైన ప్రాణాలను బంధించి చూపించారు.
నాకు మేడ్చల్లోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలని ఉండే, అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
కానీ వచ్చి ఎక్స్పీరియన్స్ ఇక్కడ కూర్చుంటే మనకి ఆ ఆనందమే వేరు.
అఖిల్కి ఎగ్జామ్స్ ఉన్నాయి నెక్స్ట్ వీక్, ఎగ్జామ్స్ అయిపోయాక వెళ్దాంలే అనుకున్నాను. ఎగ్జామ్స్ మధ్యలో వెళ్తే పాపం తనకి వెళ్ళిన ఫీల్ రాదు.
అసలు ఏదో స్వర్గంలో ప్రయాణిస్తున్నట్లు అనిపిస్తుంది.
అక్కడ ఇంకా పక్కన కూడా చాలా టెంపుల్స్ ఉంటాయి, బాగా అనిపిస్తుంది పిల్లలతో అలాంటి ఓపెన్ ప్లేస్లో నేచర్లోకి వెళ్తే నాకు ఇష్టం అన్నమాట.
ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని ఏం ఎక్స్పెక్టేషన్ లేకుండా ఈ అందమైన వ్యూ చుట్టూతూ చూస్తూ, అలాగే వెనక మౌంటైన్స్.
మహేష్ గారు హాయ్ అంకుల్ గారు.
ఇప్పటిదాకా వెనక కూర్చొని ఈ అందమైన వ్యూని మనం చూసాం కదా. ఇప్పుడు నేను ఈరోజు ముందుకు వెళ్తున్నాను.
ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
బాగుంటుంది ముందుకు వెళ్ళి చూస్తే కూడా. సేమ్ ఇంతకుముందు మనం న్యూజిలాండ్ లో చేసాం కదా, అదే గుర్తొస్తుంది. చాలా బాగుంది. ఇక్కడ ఫ్యాన్ కూడా పెట్టారు చూడండి. ఆహా, ఎంత క్లియర్ గా ఉందో చూడొచ్చు. వావ్, నిజంగా స్వర్గమే.
ఏమన్నారు? ఎయిట్ ఏఎం టు చెప్పారు కదా మీ ట్వెల్వ్ మీరే చెప్పారు కదా. కానీ పంతులు గారు మొన్న నవరాత్రులు జరిగినాయి కదా, పంతులు గారు బాగా సిక్ అయిపోయారంట.
అంటే చాలా మందికి ఫేవరెట్ ప్లేస్, ఫేవరెట్ కంట్రీ
అందుకోసమనే పంతులు టెన్ థర్టీకే వెళ్ళిపోయారు. నేను లెవెన్ ఫిఫ్టీన్ వరకు అట్లా వెళ్ళాను టెంపుల్కి.
మనం ఇప్పుడు ఆ కొండల్లో గాలిలో ట్రావెల్ చేస్తున్నాం.
అదే అడిగాను అనమాట, టెంపుల్ టైమింగ్స్ వెళ్తే చెప్పింది అనమాట అక్కడ ఉన్న ఆవిడ.
కింద ఎలా ఉందో చూడాలంటారు.
లేదమ్మా పంతులు గారు అలా కొంచెం సిక్ అయిపోయి ఉన్నారు, అందుకోసమనే తొందరగా క్లోజ్ చేసి వెళ్ళిపోయారమ్మా అన్నాడు.
ఇదిగోండి ఊరు ఎంత క్లియర్ గా వెళ్తుందో చూడొచ్చు.
నాకు అసలు ఆ వ్యూ అయితే చాలా బాగా నచ్చింది.
ఈరోజు స్పెషల్ టమాటా పప్పు అండి. మీ ఇంట్లో ఏం చేశారు?
ఒక కొండ తర్వాత ఒక కొండ వెనక డ్రాయింగ్ వేసినట్లే ఉంది.
మీరు ఎక్కడి నుండి చూస్తున్నారండి మహేష్ రెడ్డి గారు?
కొంతమంది చూడొచ్చు, వాళ్ళ బోట్లు రెంట్ తీసుకుంటారు, కొంతమందికి ఏమో వాళ్ళ పర్సనల్ గానే ఉంటాయి.
హైదరాబాద్ నుండి లైవ్.
ఆహా, అన్నయ్య మట్టికి.